Big TV Bhakti సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
ఎందుకని? ఆ పిల్లేమో బంగారం లాంటి పిల్ల, దేవతాస్వరూపిణి. అటువంటి అమ్మాయి మీద పని కట్టుకుని అసూయతో ఒక అభాండం వేసామంటే దానికి అనృతము అని పేరు. ఒక మహాత్ముడు దాన ధర్మాలు చేస్తూ ఉంటే ఆయన్ని దొంగ అన్నామంటే అది అనృతం. ఇలా చెయ్యకూడని పనులు చేసే పాపాత్ములందరూ కూడా అనృతులు. వీళ్ళందరూ భయంకరమైన యాతనలు పొందుతారు. కాబట్టి మాట వరసకు కూడా మనం అనృతం, అసత్యం పలకరాదు. అలా పలకకుండా ఉండేటటువంటి వాడు సత్యవంతుడు. సత్యవంతుడు ఎప్పుడు హాయిగా సుఖంగా శరీరం విడిచిపెడతాడు. మళ్ళీ కొంతమందికి ఒక అనుమానం, హరిశ్చంద్రుడు నిరంతరం సత్యమే పలుకుతానని అన్నాడు, అయినా ఆయన కొన్ని కష్టాలు అనుభవించాడు కదా. భగవంతుడు సత్యం పలికేవాడిని పరీక్షిస్తాడు, అది తాత్కాలిక పరీక్ష, కానీ చివరికి వాడిదే జయం. అందుకే సత్యమేవ జయతే అని వేదం అంటోంది, నేనండం కాదు. సత్యమే చిట్ట చివరికి విజయాన్ని అందించి తీరుతుంది. సత్యం పలికిన వాళ్ళు చివరిని ఎంత సుఖంగా వెళ్ళారో దానికి ఉదాహరణ హరిశ్చంద్రుడు చూడండి. శరీరముతో స్వర్గానికి వెళ్ళిన వాడు ఈ ప్రపంచంలో ఎవడైనా ఉన్నాడా అంటే అందులో అగ్రస్థానం హరిశ్చంద్రుడిది. మొట్టమొదట హరిశ్చంద్రుడు భార్యా సమేతముగా తన భార్యతో కలిసి ఆయన హాయిగా స్వర్గానికి వెళ్ళిపోయాడు. మళ్ళీ రెండో వాడు ఎవరు? ధర్మరాజు. భూలోకంలో నిరంతరం సత్యం పలికాడు. ఆ సత్య ప్రభావం ఏమైంది ఆయనకి? ఆయన కూడా శరీరంతో స్వర్గానికి వెళ్ళాడు. ధర్మరాజు కూడా మాట వరుసకు కూడా అసత్యం చెప్పలేదు, దానివల్ల ఆయన కూడా శరీరంతో స్వర్గానికి వెళ్ళాడు. మళ్ళీ మనకు కొన్ని ధర్మ సందేహాలు ఉన్నాయి. ధర్మరాజు ఒక్కసారి అసత్యం చెప్పాడు కదా, అది తప్ప ఒప్ప? ధర్మరాజు గారిని శ్రీకృష్ణ పరమాత్ముడు అశ్వత్థామ హతహ అను అని ఒక సలహా ఇచ్చాడు. ఆయన అశ్వత్థామ హతహ అని లోపల శంకిస్తూ కుంజరహ అన్నాడు. శరీరముతో స్వర్గమునకు వెళ్ళిన రెండవ మహారాజు గారు భూలోకంలో ఉన్న మహారాజుల్లో చాలా గొప్పవాడు ధర్మరాజు. ఆయన శరీరంతో స్వర్గానికి వెళ్ళాడు. కానీ తీరా స్వర్గానికి వెళ్ళాక కొంచెం సేపు నరకానికి వెళ్ళవలసి వచ్చింది ఆయనకి. తప్పనిసరి పరిస్థితుల్లో ఆయన కూడా నరకమునకు వెళ్ళి నరక కుండములను దర్శనం చేసుకున్నాడు. అప్పుడు ఆయనకు ఒక అనుమానం వచ్చింది. వెంటనే నారదుణ్ణి అన్నాడు, నారద మహర్షి, నన్ను సత్యవంతుడు ధర్మాత్ముడు అని మీరంతా కీర్తిస్తున్నారు, సత్యప్రభావంతో శరీరంతో స్వర్గానికి వచ్చామంటున్నారు. స్వర్గమునకొచ్చి కూడా నేను మళ్ళీ కాసేపు నరకం ఎందుకు చూడవలసి వచ్చింది, నాలో ఏ లోపముంది అని అడిగాడు అనుమానం వచ్చి. అప్పుడు వెంటనే ఆయన, నీవు కూడా ఒక్క తప్పు చేసావు, ఆ తప్పు వల్లే నరకానికి వెళ్ళవలసి వచ్చింది అన్నట్ట. మళ్ళీ ఈయనకు అనుమానం వచ్చింది, నేనేం తప్పు చేశాను? ఆ ఇప్పుడు గుర్తొచ్చింది, అశ్వత్థామ బతికే ఉన్నాడు, భీముడు అశ్వత్థామ అని పేరు కలిగిన ఒక ఏనుగును చంపాడు.
అప్పుడు నేను అశ్వత్థామహతః అని కృష్ణుడు అనమంటే అన్నాను. నిజానికి నేను అసత్యం ఆడలేదు, కృష్ణుడు ఆడమంటే ఆడాను. ఆ చిన్న అసత్య దోషం వల్ల నరకమునకు వెళ్ళానా, స్వర్గమునకు శరీరముతో వచ్చి కూడా నరకానికి వెళ్ళానా అన్నాడు ఆయన. అబ్బే దానివల్ల కాదన్నాడు వెంటనే నారదుడు. నువ్వు అశ్వత్థామ హతః అనడం వల్ల నరకానికి వెళ్ళా, మరి ఎందుకు వెళ్ళావో తెలిసినా? శ్రీకృష్ణుడు జగద్గురువు, గురువు గారు ఏం చెప్తే చెయ్యాలి, గురువు గారు చెప్పిన దాన్ని వ్యతిరేకించి కృష్ణుడు నా చేత అబద్ధం ఆడిస్తున్నాడు అని కృష్ణుడిని శంకించావు, ఆ పాపానికి నరకానికి వెళ్ళావు అన్నాడు. ఇప్పుడు చెప్పండి ఒకసారి, ఏది ధర్మము ఏ ధర్మం అంటే చాలా. భగవంతుడు ఒక ఆయన శ్రీకృష్ణుడు అంటే జగద్గురువు, ఆయనకి తెలుసు ఏది సత్యమో ఏది అసత్యమో. సత్యము అసత్యము ఈ రెండింటిని నిర్ధారణ చేయడం చాలా కష్టం. ఒక్కొక్కప్పుడు సత్యం అసత్యంలా కనపడుతుంది, ఒక్కొక్కప్పుడు అసత్యం సత్యంలా కనపడుతుంది. అప్పుడు అది సత్యమా లేక అసత్యమా ఎవరు నిర్ధారిస్తారు? ఒక్క గురువు మాత్రమే దాన్ని నిర్ధారిస్తాడు. అందుకే గురువు ఏదైనా పని చెబితే ఆ పనిని వారు మాట్లాడకుండా తూచా తప్పకుండా చేసేస్తే సత్యం, అదే ధర్మం. అందువల్ల నువ్వు పుణ్యాత్ముడివా పాపాత్ముడివా అంటే మీ గురువు గారు ఏం చెబితే అది చేస్తే నువ్వు పుణ్యాత్ముడివి. జగద్గురువైన కృష్ణుడు నాయనా నువ్వు అశ్వత్థామహతః అను అన్న వెంటనే ఆయన లోపల ఏమనుకున్నాడో తెలుసా? ధర్మరాజు అంతటి వాడు కూడా కృష్ణుడు గురువు గారు అనుకున్నాం, జగద్గురువు అనుకున్నాం, ఆయన కూడా నా చేత అసత్యం ఆడిస్తున్నాడు. కృష్ణుడే అబద్ధమాడు అంటే ఇంకా లోకంలో రేపటి నుంచి సత్యమునకు విలువెక్కడుంటుంది అని అంతటి పరమాత్మని శంకించాడు. అసలు సత్యము అసత్యము నిర్ధారణ చేసేదే కృష్ణ పరమాత్మ. ఇంకక్కడ మనకి సత్యాసత్యాలు ఏమిటి? కాబట్టి ఆయనని నిందించిన దోషంతో ఎంత ధర్మాత్ముడు కొంతసేపు నరకం చూడవలసి వచ్చింది. అందుకే జ్ఞానులు ఎప్పుడూ కూడా సత్యం పలుకుతారు, తద్వారా విజయం పొందుతారు. కానీ సత్యం విషయంలో పరీక్షలు ఎదుర్కొంటారు, ఆ పరీక్షల్లో నెగ్గుతారు. నెగ్గితే చివరన ఏమీ కష్టం లేకుండా శరీరముతో అయినా స్వర్గానికి ఎడతారు, లేదా శరీరం సుఖముగా విడిచిపెట్టి పెడతారు. అదే నిరంతరం అసత్యములాడుతూ నోటితో అనకూడని మాటల అనేటటువంటి వాళ్ళందరూ చివరికి దుర్మరణం పాలవుతారు. వాళ్ళ మరణం ఎలా ఉంటుందో మనం చూస్తూనే ఉన్నాం. అందుకని ధర్మ ప్రకారంగా సత్యమే పలకాలి. మళ్ళీ ధర్మ సూక్ష్మములు కొన్ని ఉన్నాయి. భూతహితంబుగా పలుకు బొంకును సత్య ఫలంబునిచ్చు, తద్భూత భయానకంబకు ప్రభూతపు సత్యము బొంకునట్ల, ప్రాణాతురుడైనచో పరిణయంబునయందున పలుకు బొంకు సత్యాతిశయం వయండ్రు మహితాత్మక. ఇట్టివి ధర్మ సూక్ష్మములు.
లోకశ్రేయస్సు కోసం మనం ఎప్పుడైనా అసత్యమాడితే అది సత్య ఫలితం ఇస్తుంది. దానికి ఒక ఉదాహరణ చెప్పాలి. ఇప్పుడు ఒక టెర్రరిస్ట్ ఉన్నాడు, తుపాకీ పుచ్చుకొచ్చాడు, మిమ్మల్ని అందరినీ చంపేస్తానని వచ్చాడు. వాడు పరమ కిరాతకుడు, క్రూరుడు, పాకిస్తాన్ టెర్రరిస్టు. వాడు పరుగు పరుగు నా దగ్గరకు వచ్చి, ఇప్పటిదాకా నీ దగ్గర పురాణం వింటున్న భక్తులు ఏమయ్యారు, నేను వీళ్ళని చంపి తీరతాను అని గన్ను పుచ్చుకొచ్చాడు. అప్పుడు నేనేం చేయాలి? నేను సత్యమే తప్ప అసత్యం పలకనండి. ఇప్పటిదాకా ఈ పురాణం వింటున్న వాళ్ళు మిమ్మల్ని చూసి భయపడి ఈ వెనకాతలు దాక్కున్నారండి ఈ సందులో అని చూపించాను అనుకోండి, అప్పుడు వాడు ఏం చేస్తాడు? మిమ్మల్ని పెట్టల్ని కాల్చినట్టు కాల్చి చంపేస్తాడు. అప్పుడు అది సత్యం అవుతుందా? అవదు. అప్పుడు నేనేం చెయ్యాలి? మిమ్మల్ని రక్షించడానికి ఇంతమంది ధర్మాత్ములు పుణ్యాత్ములు ఆరంటే ఆరింటికి పురాణం వినడానికి వస్తున్నారు, పొద్దున్న పదంటే పదింటికి వస్తున్నారు, ఏడంటే ఏడింటికి వస్తున్నారు. ఏ మారుమూలైనా విసుక్కోకుండా ఆటోలు దొరికినా దొరకకపోయినా, కారులు దొరికినా దొరకకపోయినా నడిచొస్తే పుణ్యం అనుకుని నడిచి కూడా వస్తున్నారు. ఇంత శ్రమపడి గురుభక్తితో పురాణ భక్తితో నడిచొచ్చే పుణ్యాత్ముల్ని నేను సత్యవంతుణ్ణని నిజం చెప్పి చంపేస్తే అది మహాపాపం కదా. మీలాంటి పుణ్యాత్ముల్ని రక్షించడానికి అప్పుడు నేనేం చెప్పాలన్నమాట, వాళ్ళండి ఇక్కడే త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో ఉన్నారని ఆ పోలీస్ స్టేషన్కి వాళ్ళు పంపాలి. తద్వారా వీడి నాశనం మనం చెయ్యాలి. కాబట్టి ఇప్పుడు శాస్త్రం ఏం చెబుతోంది? మహాత్ముల్ని పురాణుల్ని రక్షించడం కోసం అసత్యమాడితే అది సత్యము కంటే ఎక్కువ ఫలితం ఇస్తుంది. ఒకవేళ నేను సత్యం పలికి మిమ్మల్ని చంపితే, అంటే ఒక టెర్రరిస్ట్కి నిజం చెప్పి మీ అందరి హత్య నేను చేయిస్తే ఆ సత్యం భయంకరమైన అసత్య పాపాన్ని ఇస్తుంది మనకి. అందుకే ప్రాణం పోతున్నప్పుడు పరిణయంబునయందున పెళ్ళిళ్లలో పలికే బొంకు సత్యము కంటే ఎక్కువ ఫలితం ఇస్తాయట. ఎప్పుడైనా పెళ్ళిళ్ళు నిలబెట్టాలి. ఓ పెళ్లి కుదిరింది, అమ్మాయి టెన్త్ క్లాస్ ఫెయిల్ అయిపోయింది, ఏదో పొరపాటున తండ్రి గారు ఆ అమ్మాయి పెళ్లి చేయడానికి మా అమ్మాయి టెన్త్ క్లాస్ పాస్ అయ్యింది అన్నాడు. మనం రేపొద్దున పెళ్లి కొడుకు దగ్గరకు, ఆ పెళ్లి కొడుకు తల్లిదండ్రుల దగ్గరకు వెళ్ళి, ఏమయ్యో ఆ పెళ్లి కూతురు తండ్రి వాళ్ళ అమ్మాయి టెన్త్ పాస్ అయిందని చెప్పాడు, అబ్బే పాస్ అవలా, ఉట్టి అబద్ధం, ఫెయిల్ అయిపోయిందని చెబితే ఆ పెళ్లి చెడిపోతే మహాపాపం. అలాంటప్పుడు మనం నోరిప్పకూడదట, పెళ్ళిళ్ళు చెడగొట్టకూడదు, కాపురాలు కోల్చకూడదు. కొంతమంది ఉంటారు, నాకు వాళ్ళ మీద చాలా అసహ్యం కలుగుతుంది. ఎందుకో తెలుసా? వాళ్ళు పని కట్టుకుని పెళ్ళిళ్ళు పాడు చేయడం, లేదా లేనిపోని పుకార్లు పుట్టించడం, మొగుడు పెళ్ళాల మధ్య భేదం కల్పించడం, ఇలాంటి పాప పనులు చేస్తారు. బంగారంలో ఉండే ఒక అమ్మాయి కాపురం కూలగొట్టడానికి వాళ్ళ ఇంటికి ఫోన్ చేసి, మీ అమ్మాయి అక్కడికి ఇలా తిరిగింది, ఆ రూములో తిరిగింది అని పుకార్లు పుట్టించి ఆ అమ్మాయి కాపురం కూలగొట్టిన ఒక దౌర్భాగ్యాన్ని నేను చూశాను. ఇవి మహాపాపాలు.
చెయ్యని పాపాలు, అసలు పాపం చేసినా చెప్పకూడదని శాస్త్రం చెబుతూ ఉంటే, చెయ్యని నేరాలు ఇతరుల మీద మోపి వాళ్ళ కొంపలు కూలిస్తే దానివల్ల ఏం లాభం అండి? మనం ఏం బాగుంటాం దానివల్ల? వీలున్నంత వరకు ఇతరులను బాగుండేలా చూడాలి, కాపురాలు కలపడానికి ప్రయత్నించాలి, పెళ్ళిళ్ళు కుదర్చాలి. విడగొడితే మనకి ఏం ఉపయోగం లేదు. అందుకని ఆడపిల్ల పెళ్లి చేసేటప్పుడు ఎవరైనా అసత్యం ఆడినా అది గొప్ప సత్యం కంటే ఎక్కువ ఫలితం ఇస్తుంది కనుక అక్కడ అసత్యం ఆడచ్చు. మనం అక్కడ సత్యం పొరపాటు కూడా చెప్పకూడదట. అందుకే పరిణయంబునయందున పలుకు బొంకు సత్యాతిశయంబ అంటే పెళ్ళిళ్ళు జరపడానికి, కాపురం నిలబెట్టడానికి మనం అసత్యం పలికితే అది సత్యము కంటే ఎక్కువ ఫలితం ఇస్తుంది అంటున్నాడు. సత్య ఫలితం అండల్లా, సత్య అతిశయంబ. అతిశయం అంటే ఎక్కువ అన్నమాట. ఒక నిజం పలికిన దానికంటే ఎక్కువ ఫలితం మనకు ఇస్తుంది. ఇవి ధర్మ సూక్ష్మములు, ఇవి తెలుసుకుని నడుచుకోవాలి.
For more videos like this, subscribe Big T V channel.